కసిరెడ్డి ఎక్కడున్నాడో తెలిసిపోయిందా? రాజ్ కసిరెడ్డికి సంబంధించి ఇప్పటికే సిట్ అధికారులు రెండు బృందాలు ప్రత్యేకంగా హైదరాబాద్లోనే ఒక మాటు వేసి కూర్చున్నాయట. కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ఏ క్షణాన్నైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే 19వ తేదీన సిట్ ముందు హాజరు కావాలి అని చెప్పి నాలుగోసారి నోటీసులు అయితే ఇచ్చారు. అయితే పోలీసులకు మాత్రం కసిరెడ్డి ఎక్కడున్నాడు అనే ఒక ప్రాథమిక సమాచారం అయితే అందింది అనేది సోషల్ మీడియాలో బాగా ప్రచారం అయితే జరుగుతోంది. ఏపీ లిక్కర్ స్కామ్ చిక్కుముడి వీడాలి అంటే ఖచ్చితంగా కసిరెడ్డిని పోలీసులు, సిట్ అధికారులు అదుపులోకి తీసుకోవాలి. ఇప్పటి వరకు అనుమానితులను అరెస్ట్ చేయడం, అలాగే అనుమానితులుగా భావిస్తున్న వారికి వారు పోలీసులకు చిక్కకుండా తప్పించుకోవడంతో కేసు విచారణ ప్రత్యేక దర్యాప్తు బృందానికి సవాల్గా మారింది. దాదాపు 3000 కోట్ల కుంభకోణంగా అనుమానిస్తున్న ఈ వ్యవహారంలో ఎలాంటి పురోగతి లేదు అని చెప్పి ప్రభుత్వం అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. ముఖ్యంగా కేసులో ప్రధాన అనుమానితుడిగా భావిస్తున్న రాజ్ కసిరెడ్డి పరార్తో సిట్ అధికారులు అక్కడే ఆగిపోయారు. ఒక పక్క విజయసాయిరెడ్డిని విచారించే ప్రయత్నం, మరోపక్క మిథున్ రెడ్డిని కూడా పిలిచారు విచారణకి సిట్ ముందు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు గనక కసిరెడ్డి దొరికితే మొత్తం ఈ కేసు అయితే ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉంటుంది అనేది ప్రస్తుతం అయితే కసిరెడ్డి హైదరాబాద్లో ఉన్నారు అనే అనుమానాలు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయట. కసిరెడ్డి కోసం సిట్ గాలిస్తున్న నేపథ్యంలో ఆయన తల్లిదండ్రులు ఉపేందర్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు, ఇంటికెళ్ళి ఆరాధీశారట. ఉపేందర్ రెడ్డి ఒక రకంగా తను ఎక్కడున్నాడో తెలియదని చెప్పాడట ఆయన. దీంతో విజయవాడ రమ్మంటూ ఉపేందర్ రెడ్డికి నోటీసులు ఇచ్చి వచ్చారట. మరోవైపు కసిరెడ్డికి చెందిన 1.33 కోట్ల విలాసవంతమైన కారుని హైదరాబాద్ శివార్లోని ఓ రిసార్ట్లో స్వాధీనం చేసుకున్నారట. అదేవిధంగా కసిరెడ్డి భార్య దివ్యారెడ్డి, ఆమె బంధువు తీగల విజయేందర్ రెడ్డి డైరెక్టర్లుగా ఉన్న ఆర్ఏటి ఆసుపత్రిలోనూ తనిఖీలు నిర్వహించి కొన్ని పత్రాలు కూడా సీజ్ చేశారట. అంటే ఆయన కారు అక్కడే ఉంది అంటే కసిరెడ్డి ఖచ్చితంగా హైదరాబాద్లోనే ఎక్కడో ఉండి ఉంటారు అనేది పోలీసుల అనుమానం.